నమస్కారం అండి. నానండి ఏరైనే ఏటి లేదండి, వారం అవుతుంది, ఇవన్నీ నొప్పులు పుట్టేస్తున్నాయి, ఒళ్ళు అంత నొప్పులు, ఏటి చేయాలో అర్థం కాలేదండి. ఎందుకు వచ్చిందని చెప్పేసి physiotherapist గారు ఉన్నారండి, పవన్ కుమార్ గారు, ఆయన కాడికి వచ్చినాను చూపించుకుందామా, ఏటో మరి ఏటవుతుంది ఏటో అర్థం కాలేదు, ఒళ్ళు అంత నొప్పులు అయిపోతున్నాయి. అదిగో doctor గారు మనతోటి ఉన్నారు. అయ్యా నమస్కారం అండి.
నమస్కారం అండి.
బాబు, ఒళ్ళు అంత నొప్పులు అండి, ఇవన్నీ పీకేస్తున్నాయి, కాళ్ళు చేతులు పీకేస్తున్నాయి, ఏంటి కారణం ఏంటనేది అర్థమవుతుంది కాదు బాబు నాకు.
వీరయ్య గారు, కారణాలు అనేకంగా ఉంటాయండి.
అయ్యా.
సో కొన్ని కారణాలు లైక్ బోన్స్ దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు సో ఆర్థోపెడిషియన్స్ కానీ లేదా న్యూరో సర్జన్స్ కానీ న్యూరో ఫిజిషియన్స్ కానీ చూస్తారు. అది కాకుండా వేరే ప్రాబ్లమ్స్ వలన కూడా మనకి బాడీలోనే ఈ మజిల్ పెయిన్స్ లేదంటే జాయింట్ పెయిన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అవును. ఆహా, ఏరే కారణాల ద్వారా కూడా వస్తాయి బాబు.
సో వేరే కారణాల ద్వారా కూడా వస్తున్నాయి. సో ఇప్పుడు అన్ని కారణాలు ఇప్పుడు చెప్పడం కష్టం కాబట్టి ఇప్పుడు మన బ్రెయిన్ ఎలా ఉంటుంది అంటే దానికి మూడే మూడు విషయాలు మెయిన్గా తెలుస్తుంది. ఒకటి ఏంటి అంటే దానికి టైంకి మనకి తిండి తినాలని చెప్పి గుర్తు చేయడము, దాంతో టైంకి నిద్ర పడుకోవాలని గుర్తు చేయడము, లేదా టైంకి వచ్చేసి యాక్టివిటీ చేయాలని గుర్తు చేయడం అనేది దానికి తెలుసు.
అవును
సో మనం ఏం చేస్తున్నామంటే సో మన రిక్వైర్మెంట్ బట్టి మనకి అవసరం బట్టి దాన్ని కొంచెం ఆల్టర్ చేయడం ట్రై చేస్తున్నాం. సో ఎప్పుడైతే మనం ఆల్టర్ చేస్తున్నామో సో బ్రెయిన్ కొంతవరకు అయితే సహించగలదు.
అవును.
దాని తర్వాత అది కన్ఫ్యూజన్ స్టేట్లోని వెళ్ళినప్పుడు ఏంటంటే అది మనకి రివర్స్ అయిపోతూ ఉంటుంది. సో మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
ఆహా.
ఇప్పుడు మీరు రోజు 10:30 కల్లా పడుకునే అలవాటు ఉంది రోజును.
అవును అవును
సో ఒకరోజు మీరు సెకండ్ షో సినిమాకి వెళ్ళారు. సో సెకండ్ షో సినిమాకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, మీకు ఆ 10:30
అవును బాబు. 12ది 1 గంట అయిపోతుంది,
టైంకి మీకు చిన్న నిద్ర అనేది వస్తుంది.
వస్తుంది,
కానీ మీరు సినిమాలో ఉన్నారు, బయట ఉన్నారు కాబట్టి మీరు దాన్ని ఏం చేస్తున్నారు, ఓవర్టేక్ చేసుకుని ఆపుకుంటున్నారు.
ఆపుకుంటాను. అవును.
సో ఆపుకున్నప్పుడు బ్రెయిన్ కొంతవరకు ఒక 5 నిమిషాలు పంపిస్తుంది, నిద్ర పడుకునే టైం అని పంపిస్తుంది. సో ఆ టైంలోనే మీరు యాక్టివ్గా ఉన్నారు కాబట్టి దాన్ని మీరు కాంపెన్సేట్ చేయడానికి దాన్ని ఓవర్టేక్ చేసి మీరు బయట ఉన్నారు కాబట్టి ఒక బ్రెయిన్ ఒక 5 నిమిషాలు ఎక్స్ట్రా వస్తుంది. దాని తర్వాత మళ్ళీ మీకు నిద్ర రాదు.
అవును
మళ్ళీ మీకు నిద్ర ఎప్పుడు వస్తుంది, మీకు ఏ 3 గంటలకో 3:30కో టైంకి వస్తుంది.
అవును
సో ఆ 3:30 టైం కూడా మీరు ఎక్కడో బయట ఉన్నారు అనుకోండి, ఆ వచ్చే కొంచెం నిద్ర కూడా మళ్ళీ మీరు ఓవర్టేక్ చేస్తే మళ్ళీ బ్రెయిన్ ఏం చేస్తుంది, ఆ నిద్ర అనేది మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తుంది.
అవును.
ఇందాక మీకు చెప్పినట్టు బ్రెయిన్కి మెయిన్గా కావాల్సింది లైక్ నిద్ర కావాలి, ఫుడ్ కావాలి అండ్ యాక్టివిటీ కావాలి.
అవును.
మన బాడీ రన్ అవ్వడానికి.
అవును.
ఓకే, సో ఇప్పుడు ఏమైంది, మనకు కావాల్సిన యాక్టివిటీ మూవీ గురించి ఏం చేసాం, నిద్రను పుష్ చేసాం. సో నిద్రను పుష్ చేసిన తర్వాత అప్పుడు బ్రెయిన్ ఏం చేస్తుంది, పాజిటివ్ నెగిటివ్ చూసుకొని, అంటే ఏది తప్పు ఏది ఒప్పు చూసుకొని, సో ఫైన్ ఇది పుష్ అయింది కాబట్టి ఇది నెక్స్ట్ డేకి కాంపన్సేట్ చేయడానికి నిద్ర రూపంలోనే మనకి 4 గంటలకు మనం పడుకుంటే 4 నుంచి 8, 9 వరకు ఆ టైం తీసుకుంటుంది.
అవును. ఆ,
పడుకోవడానికి మనకి మంచి నిద్ర అవ్వడానికి టైం తీసుకుంటుంది, 8, 9 టైం తీసుకుంటుంది.
అవును.
ఈ 8, 9లోని మనం పడుకుంటే మన నెక్స్ట్ డే డైలీ యాక్టివిటీస్ ఎక్కడ ఇబ్బంది అవుతుంది అని చెప్పి మనం ఏం చేస్తాం, మళ్ళీ మనం రెడీ అయ్యి మళ్ళీ మనం డైలీ మెకానికల్ లైఫ్ స్టైల్ పరిగెడతాం.
వెళ్ళిపోతాను.
సో ఈ వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుంది, మీ బ్రెయిన్ అనేది ముందు రోజు 24 అవర్స్ ముందు రోజు పనిచేసింది, నైట్ అంతా పనిచేసి నెక్స్ట్ డే కూడా పనిచేసింది.
అవును.
సో బ్రెయిన్కి రెస్ట్ అనేది లేదు. సో బ్రెయిన్ మన బాడీ ఎంత అలసట వచ్చినా ఏం చేసినా చిన్న చిన్న ఇంజరీస్ ఏం వచ్చినా సరే అవన్నీ ఎప్పుడు రిపేర్ అవుతాయి, ఎప్పుడు రీజనరేషన్ నిద్రలోనే అవుతాయి.
అవును.
కానీ మనం ఏం చేస్తాం, ఆ నిద్ర అనే పార్ట్ని మనం పుష్ చేస్తాం.
అవును.
ఆ నిద్ర అనే పార్ట్ని పుష్ చేసి మనం నెక్స్ట్ డే మళ్ళీ యాక్టివిటీ చేస్తాం.
వాయిదా వేసినాం.
సో వాయిదా వేసినప్పుడు ఏంది, మళ్ళీ మజిల్స్ అన్ని మళ్ళీ అలాగే పనిచేస్తున్నాయి.
అవును.
సో ఈ పని చేసినప్పుడు అలాగే ఒకరోజు అయితే పర్లేదు, బ్రెయిన్ యాక్సెప్ట్ చేస్తుంది, మన బాడీ యాక్సెప్ట్ చేస్తుంది.
అవును.
ఇప్పుడు అదే అందుకే ఇందాక నీ స్కూల్ నుంచి మనం రిటైర్మెంట్ వరకు ఎందుకు అన్నామంటే, మన స్కూల్కి వెళ్ళే ఏజ్ పిల్లలు అయితే ఒకరోజు పడుకుని నెక్స్ట్ స్కూల్ మిస్ అవుతారని చెప్పి మనం పుష్ చేస్తాం.
అవును.
అదే మీరు మిడిల్ ఏజ్ అంటే కాలేజ్, అదే మీకు జాబ్ వర్క్ అంటే నెక్స్ట్ డే జాబ్, జాబ్ తర్వాత రిటైర్మెంట్ వరకు వస్తే నెక్స్ట్ డే యాక్టివిటీ వలన దానికి.
అవును. జో అవును. అవును.
సో ఈ ప్రతి ఫేజ్లో కూడా మీకు ఈ యొక్క సిచ్యువేషన్ ఎదుర్కొన్నప్పుడు ఏమవుతుంది,
అంటే నిద్రను వాయిదా వేయడం వల్ల ఈ బ్రెయిన్ అనే దానికి ఒత్తిడి ఎక్కువ పడుతుంది.
బ్రెయిన్ ఒత్తిడి అని కాదండి, బ్రెయిన్ నుంచి ఒక సిగ్నల్ మన బాడీకి పడుకోబెట్టాలి.
అవును, అదే.
పడుకోబెడితేనే ఈ మజిల్స్ అన్నీ కూడా మళ్ళీ నెక్స్ట్ డేకి రెడీ అవుతాయి.
రెడీ అవుతాయి.
సో రెడీ అవ్వకుండా మనం ఏం చేస్తున్నాం అంటే నిద్రని మనం లైక్ పక్కకి చిన్న చేసేసి ఆ స్లీపింగ్ టైం చిన్న చేసేస్తున్నాం, అయితే అసలు పడుకోవట్లేదు లేదా సరిగ్గా పడుకోవట్లేదు.
అవును. అవును.
సో ఈ చేంజెస్ చేయడం వలన మన బాడీలో హార్మోన్ చేంజెస్ వస్తూ ఉంటాయి. సో ఈ ఒక్క రోజులోనే ఇదంతా తేడా వచ్చేది.
అయితే దానివల్ల కూడా ఒళ్ళు నొప్పులు అవి వస్తాయి బాబు. ఆ,
ఇది రోజుల వారీగా ఇప్పుడు మన స్కూల్ అయినా కాలేజ్ అయినా లేకపోతే జాబ్ అయినా సరే మనం అనేది రోజు వెళ్ళాల్సిందే, సండే తప్ప ప్రతిరోజు వెళ్ళాల్సిందే.
ఆ, అవును.
సో ఈ వెళ్ళిన మన ప్రతిదీ ఈ సైకిల్ రెగ్యులర్గా అయ్యే కొద్దీ ఏంటంటే మనకి బాడీలో ఉన్న స్ట్రెయిన్ అనేది కొంచెం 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 పెరుగుతూ ఉంటుంది. ఒక స్టేజ్ దాటేసరికి ఏంటంటే మనం ఒక తట్టుకునే కెపాసిటీ దాటిపోతాం మన బ్రెయిన్.
ఆ, ఆ,
సో అప్పుడు మనకి బాడీ చేంజెస్ వస్తాయి.
ఆ.
సో ఇది ఎలా వస్తుందో ఒక్కొక్కటి చిన్న చిన్న వివరంగా చెప్తాను.
చెప్పండి బాబు.
ఇప్పుడు మనం మీరు ఇందాక అనుకో సినిమా అనేది ఎగ్జాంపుల్ తీసుకుందాం. మీరు 10 గంటలకి మీకు 10:30కి నిద్ర వచ్చింది, మీరు వాయిదా వేశారు. మళ్ళీ 4 గంటలకు నిద్ర వచ్చింది, వాయిదా వేశారు.
అవును. అవును.
ఈ వాయిదా నిద్ర అనేది పక్కకి వెళ్ళింది.
ఈ నిద్ర ఎప్పుడైతే పక్కకి వెళ్ళిందో, ఇందాక మీకు చెప్పినట్టు నిద్రలో మజిల్స్ అన్ని రిలాక్స్ అవ్వాలి, రీజనరేట్ అవ్వాలి, ఆ చిన్న చిన్న ట్రేస్ ఏదైతే రోజువారీ పనులు చేసినావన్నీ కూడా యాక్టివేట్ అవ్వాలన్నారు.
అవును
సో అది లేదు.
అవును అవును
సో మిగతా టైంలోనే మీరు ఈ 10 నుంచి బయట మీరు తిరుగుతున్నారు, ఏదో తింటూ ఉంటారు.
అవును.
సో అది టైం కాని టైంలో తింటున్నారు, క్వాంటిటీ ఎక్కువ తిన్నా తక్కువ తిన్నా టైం.
ఉమ్,
సో దానివల్ల stress ఏంటి ఇండైజెషన్ ప్రాబ్లం అనేది ఒక ఫస్ట్ వస్తుంది.
అవును అవును బాబు.
దాని తర్వాత మీరు ఎక్కువ తిన్నారనుకోండి, దాని బాడీ కావాల్సినంత తీసుకుంటుంది, మిగతాదంతా ఏం చేస్తుంది, ఫ్యాట్ కింద స్టోర్ చేస్తుంది. అంటే ఏంటి, వెయిట్ ఎక్కువైంది, దానివల్ల దగ్గర డయాబెటీస్ ఇంకా ఒకటి ఒకటి యాడ్ అవుతూ ఉంటాయి.
అవును అవును. కొవ్వు కిందకు వచ్చేస్తుంది. అవును.
సో మీకు నిద్ర తక్కువైంది, మీకు కొవ్వు ఎక్కువైంది, డయాబెటీస్ వచ్చింది, కొవ్వు ఎక్కువ డయాబెటీస్, వెయిట్ పెరిగారు, ఇండైజెషన్ కూడా వచ్చింది.
కొవ్వు ఎక్కువైపోతుంది. ఆ, అవును.
ఓకే, దాని తర్వాత ఇప్పుడు మీరు నెక్స్ట్ డే కూరని అలాగే మీరు పని చేస్తున్నారు అనుకోండి, మీ కళ్ళు ఎంతకన్నా పనిచేస్తాయి, ఐ స్ట్రెయిన్ వస్తుంటుంది.
ఆ, అవును
సో ఐ స్ట్రెయిన్ వచ్చినప్పుడు కూడా మీకు headache వస్తూ ఉంటుంది.
అవును
సో ఐ స్ట్రెయిన్ అయిందా మీకు headache వస్తుంది. సో stress నుంచి మీకు headache కూడా వస్తుంది.
అవును.
ఇది కాకుండా మెయిన్ ఎండ్లో ఈ ప్రాసెస్ ఎంత చేస్తున్నప్పుడు మనకి ఆటోమేటిక్గా ఈ చేంజెస్ వలన డిహైడ్రేషన్ వస్తుంటుంది.
ఆ,
సో ఈ డిహైడ్రేషన్ అంటే మనకి వాటర్ కంటెంట్ బాడీలో తగ్గిపోతుంది.
ఆ,
సో ఈ డిహైడ్రేషన్ వల్ల కూడా మన మజిల్స్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది.
అవును.
ఎలా చూపిస్తుంది, నరాల మీద ఎలా చూపిస్తుంది అంటే మనకి పెయిన్స్ రావడము, జాయింట్ స్టిఫ్నెస్ రావడము, దాని తర్వాత మీకు చిన్న చిన్న గుచ్చినట్టు అవ్వడము.
ఆ, ఆ,
సో ఇవన్నీ కూడా మీకు ఈ చిన్న చిన్న సిమ్టమ్స్ కూడా డిహైడ్రేషన్ నుంచి వస్తుంది, స్లీప్ లేనప్పుడు కూడా వస్తుంది, అండ్ ఇందాక మీకు చెప్పినట్టు మన మజిల్ ప్రాబ్లం వలన కూడా వస్తుంది.
ఆ, ఆ. బాబు ఇంకొకటి, ఇప్పుడు ఇప్పుడు చాలా మంది ఏంటంటే పట్టించుకోని వాళ్ళు ఉంటారు బాబు.
చెప్పండి వీరయ్య గారు.
చాలా మంది అంటే ఏట్లే నిద్ర తర్వాత పోదుమా, తర్వాత చేద్దుమా, ఇలాగా మన బాడీలో పార్ట్లకి ఎప్పుడైతే రెస్ట్ ఇవ్వాలో అలాంటప్పుడు రెస్ట్ ఇవ్వకుండా పనులు చేసుకుంటా వెళ్ళిపోతుంటారు.
అవును
అలాంటిది ముదిరిపోతే ఏటవుతుంది అంటారు?
వీరయ్య గారు, ముదిరిపోతే అని కాదండి, ఈ చేంజెస్ ఎప్పుడైతే మనం అయితే మాట్లాడుకున్నామో ఈ చేంజెస్ కొంతవరకు కొంత లైక్ ఒక వీక్స్ టు మంత్స్ లేదా లైక్ మంత్స్ టుగెదర్ అలాగే అయిన తర్వాత మన బాడీలోనే ఆ చేంజెస్ అనేది ఉండిపోతాయండి.
ఉమ్, ఉమ్,
సో ఒక్కొక్కసారి కొంతమందికి లైక్ ఇరిటేషన్ లాగా అనిపించవచ్చు, లేదంటే మజిల్ క్రాంప్స్. ఇప్పుడు ఇందాక మన డిహైడ్రేషన్ వాటర్ సరి తీసుకోకపోతే అన్నాను మజిల్ pain, సో మజిల్ క్రాంప్స్లో రావచ్చు.
ఉమ్,
సో దీనివల్ల మజిల్ సోర్నెస్లో ఉంటుంది, స్కిన్ అంతా ఇచ్చి స్కిన్లా వస్తుంటుంది. ఇదన్నీ కూడా stress నుంచి కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. సో ప్రతి ఇచ్చి స్కిన్ మనకి stress వల్ల అని చెప్పి అనుకోకూడదు, వేరే రీజన్స్ కూడా ఉంటాయి.
ఉమ్హు. అవును.
బట్ stress వలన కూడా మనకి ఇచ్చి స్కిన్ ఉంటుంది, దాంతో మనకి ఎపిటైట్ తగ్గిపోతుంటుంది, ఐ స్ట్రెయిన్ ఉంటుంది, హెడేక్స్ వస్తుంటాయి.
ఆ,
సో ప్రతి headache మనం ఏం చేస్తే ఏదో సైట్ మారిందో లేదంటే ఏదో ప్రాబ్లం అనుకోండి, ఈవెన్ stress వలన కూడా మనకి హెడేక్స్ కూడా వస్తుంటాయి, మజిల్ పెయిన్స్ వస్తుంటాయి.
ఉమ్,
ఇది అలాగ అయ్యే కొద్దీ ఏమో బాగా బాగా ముదిరిపోతే ఏమవుతుందంటే మనిషి ఒక బ్రెయిన్ ప్రతిది చిన్నది కూడా అది పర్సీవ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సో ఈ పర్సీవ్ చేయడం స్టార్ట్ చేస్తున్నప్పుడు అంటే ప్రతి చిన్నది, ఇప్పుడు చిన్న pain వచ్చినా సరే అది పెద్ద ప్రాబ్లంలా కనిపిస్తుంటుంది.
ఉమ్,
సో ఇది రాను రాను అనేది నెమ్మదిగా ఇది యాంగ్జైటీ ప్రాబ్లమ్స్ కింద స్టార్ట్ అవుద్ది. సో ఈ యాంగ్జైటీ ప్రాబ్లమ్స్ వచ్చిందనుకోండి, అక్కడి నుంచి మనకి యాంగ్జైటీ రిలేటెడ్ ఇష్యూస్ స్టార్ట్ అవుతుంటాయి.
ఉమ్,
ఇంకా ఇంకా ఎక్కువ అతి జాగ్రత్త చూసుకోవడం, అంటే ఏ చిన్న ఇష్యూ అయినా సరే దాన్ని పెద్దగా చూడడము, సో ప్రతిదానికి భయపడడం. ఈ stress లో ఉన్నప్పుడు భయపడరు, ఎందుకంటే మనం మొండిగా ముందుకు వెళ్తున్నాం కాబట్టి భయపడరు.
ఉమ్. అవును అవును.
సో ఈ స్టేజ్ దాటిపోతే ఏ చిన్నదైనా సరే పెద్ద ప్రాబ్లంలో కనిపిస్తుంది కాబట్టి భయపడిపోవడం, సో ఇవన్నీ ఆందోళన పడిపోవడం, ఇవన్నీ కూడా యాంగ్జైటీ గురి చేస్తుంటుంది.
ఆందోళన పడిపోతాము.
సో ఈ stress, యాంగ్జైటీ ఈ రెండు ఉన్నాయంటే మనకి స్లీప్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఆహాహా.
సో ఈ మూడు ఉన్నాయంటే మనకి లైక్ డీలింగ్ అనేది దాని తర్వాత మళ్ళీ మనం వెనక్కి మన నార్మల్ లైఫ్ స్టైల్ తీసుకుని రావడం అనేది తీసుకుని రావచ్చు, టైం పడుతుంది.
అవును.
అండ్ ఆ ప్రొసీజర్ అనేది రిపీటెడ్ రిపీటెడ్ కాన్వర్జేషన్స్లో రిపీటెడ్ చేసే కొద్దీ నెమ్మది నెమ్మదిగా బయటకు వస్తూ ఉంటారు.
నెమ్మది నెమ్మదిగా బయటికి తీసుకొస్తారు.
అది
బాగా చెప్పినారు బాబు. అంటే physiotherapy లో చాలా మటుకు నన్ను చూసింది ఏంటంటే ఈ ఎముకలకి వాటికే వైద్యం చేస్తారని నన్ను విన్నాను, కానీ మీరు చెప్పిన తర్వాత నాకు ఇప్పుడు అనిపిస్తుంది బాబు, ఇలాంటి వాటికి కూడా physiotherapy లో వైద్యం ఉన్నది.
వైద్యం ఉంది.
ఆ,
సో దీంట్లో మేము ఏం చేస్తాము అంటే ఫస్ట్ ఎలాంటి stress లో ఉన్నారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ నుంచి ఈ వలన ప్రజెంట్ ఉన్న కంప్లైంట్స్ చెప్తున్నారు అని చూసుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో దాన్ని బట్టి వాళ్ళు పడుకునే పొజిషన్ ఎలాగైతే రిలాక్స్ పొజిషన్ ఎలా ఉండాలి అనేది నేర్పిస్తాము. దాని తర్వాత సో ఏదైతే మజిల్స్ ఇందాక చెప్పినట్టు ఆర్ఎస్ఐ అన్నామో, రిపిటేటివ్ స్ట్రెయిన్ ఇంజురీ అన్నామో, సో ఆ ఇంజురీ వలన ఇతను కానీ లేకపోతే లైక్ ఎవరైనా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఆ మజిల్ అనేది రిలీజ్ చేసిన తర్వాత దానికి ప్రాపర్ ఎక్సర్సైజ్లను నేర్పిస్తాం.
ఉమ్,
ఈ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత సరిపోదు, ఇది చేసిన తర్వాత మళ్ళీ లైఫ్ స్టైల్ అనేది తీసుకుని రావాలి.
ఆహా, ఆహా,
సో ఈ లైఫ్ స్టైల్ని ఏంటంటే లైక్ బ్రెయిన్ నుంచి బాడీకి వచ్చి లైఫ్ స్టైల్ అంతా కూడా మేము బయాలజికల్ సైకిల్ మళ్ళీ ఈ సైకిల్ అంతా మనం ఫామ్ చేయాలి. అంటే టైం టు టైం భోజనం చేయడం, టైం టు టైం పడుకోవడం, so time to time water తాగడం.
ఆ. అన్నీ ఒక టైమింగ్లో చేయడం అనేది.
సో ఈ మూడు కూడా చేస్తే మన బాడీ అనేది హార్మోన్ లెవెల్స్ కానీ ఉండి, మీ stress లెవెల్స్ కానీ ఉండి, లేదనుకుంటే మీ యాక్టివిటీ లెవెల్ అనేది బ్యాలెన్స్ ఉంటే మంచిది.
ఆ. బాబు ఇప్పుడు ఇందాక తమరు అన్నారు కదండి, అంటే పడుకున్నప్పుడు ఇవన్నిటికీ రెస్ట్ దొరుకుతుందని, ఆ రెస్ట్ ఎంతసేపటి నుంచి ఎంతసేపు వరకు ఉండాలండి?
ఎంతసేపు అని కాదండి, యాక్చువల్గా ఇప్పుడు ఆర్టికల్స్ ప్రకారంగా ఎవిడెన్స్ బేస్గా చూసుకుంటే నిద్ర అనేది గాఢ నిద్రలోనే ఉంటేనే మనకి రికవరీ ఫాస్ట్ ఉంటుంది.
ఆ,
ఈ గాఢ నిద్రలో ఉంటే డార్క్ ఉండాలి, మనకి డిస్టర్బెన్స్ ఉండకూడదు, మనకి అట్మాస్ఫియర్ బాగానే ఉండాలి, మనకు కావాల్సిన కంఫర్టబుల్గా హాయిగా ఉంటేనే మనకి మంచి నిద్ర పడుతుంది.
ఆ, ఆ. హాయిగా ఉండాల చుట్టూ.
ఇప్పుడు మీరు రాత్రి పడుకునే నిద్ర ఎలా ఉంటుంది, మీరు డే టైం మీకు 9 నుంచి మీరు 12 లోపల పడుకుంటే మీకు ఎలా ఉంటుంది, లైట్ ఒకటి మీకు కన్ఫర్మ్ పడుతూ ఉంటుంది.
అవును
సో మీకు దానివల్ల కూడా కొంచెం చిన్న హార్మోన్స్లోనే చేంజెస్ వస్తూ ఉంటాయి, పక్కన సౌండ్స్ వస్తూ ఉంటాయి.
అవును అవును
మీకు డీప్ స్లీప్ లేదనుకోండి, మధ్యలో ఎవరు లేపుతున్నారు అనుకోండి, సో మీరు డీప్ స్లీప్ లేనంత వరకు మీ పేరుకే మీరు పడుకున్నారు, కానీ మీకు నిజంగా మీ బ్రెయిన్ నుంచి మీ బాడీ నుంచి మీకు రిలాక్సేషన్ కానీ మీకు హీలింగ్ ప్రాసెస్ అనేది అవుతుంది, కానీ స్లో అవుతుంది.
అవును, దొరకదు. అవును.
సో ఎప్పుడైతే మీరు ఈ నైట్ 10 తీసుకోండి, 10 నుంచి ఒక 6 అవర్స్ తీసుకోండి, 7 మీరు 11 పడుకుంటారు, 11 నుంచి ఒక 6 అవర్స్ తీసుకోండి. So whatever it is, deep sleep అనేది ఇంపార్టెంట్. సో ఎంత గాఢ నిద్రలోనే మీకు ఎంతైనా సరే మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది.
ఓ, గాఢ నిద్ర అనేది ముఖ్యం. ఆహా,
అది ఒకటి. వీలైనంత వరకు లైట్ లేకుండా చూసుకోవాలి, వీలైనంత వరకు సౌండ్ లేకుండా చూసుకోవాలి.
అవును.
సో ఒక్కొక్కసారి కొంతమంది దీనికి కొంచెం లైక్ చిన్న చిన్న సెంటెడ్ క్యాండిల్స్ పెట్టుకుంటుంటారు. అంటే అది సెంటెడ్ క్యాండిల్స్ అంటే లైక్ షో కనుక కాకపోయినా అది ఏంటంటే ఆ మూడ్ వాసన తీసుకున్నప్పుడు మనకి దాని మా కామ్నెస్ ఇస్తుంటుంది, రిలాక్సేషన్ ఇస్తుంటుంది.
ఆ వాసన అది. అవును అవును అవును,
సో ఒక్కొక్కసారి కొంతమందికి అవ్వట్లేదు అనుకుంటే అలా కూడా ట్రై చేస్తారు.
చేస్తారు,
సో ఇన్ని విధాలుగా ట్రై చేయొచ్చు. బట్ మెయిన్ ఏంటి అంటే మనకి బ్రెయిన్ ఇచ్చే సిగ్నల్స్ని మనం ప్రిజర్వ్ చేసుకొని దాన్ని మెయింటైన్ చేసుకొని, ఒకవేళ ఫర్ ఎనీ ఛాన్స్ మనం పుష్ చేస్తే దాన్ని నెక్స్ట్ దానికి కాంపెన్సేట్ అనేది చేయాలి.
ఇబ్బంది అనేది వస్తుంది. బాబు ధన్యవాదాలు బాబు, తమరు చాలా బాగా చెప్పినారు.
ధన్యవాదాలండి.
చూసినారు కదండి, మనము మామూలుగా అనుకుంటాం కదా ఏంటి నిద్ర వస్తుందో సరేలే తర్వాత పడుకుందామని, అది ఎంత ఇబ్బంది పెడుతుంది అనేది ఇప్పుడు doctor గారి ద్వారా మనకు అర్థమయ్యిందండి. doctor గారు physiotherapist. అయితే నాను ఒళ్ళు నొప్పులు ఉన్నాయని చెప్పి doctor గారి కాడికి వచ్చినాను. doctor గారు ఏంటంటారంటే, అయ్యా ఏరయ్యా నీకు ఒత్తిడి ఎక్కువైపోయింది, నువ్వు పడుకోవాల్సిన టైంలో పడుకోవడం లేదు, తినాల్సిన టైంలో తినడము లేదు, ఇలా చెయ్యకు, నువ్వు పరుగులెత్తినా ఉరుకులెత్తినా ఏది చేయాల్సిన టైంలో అది చెయ్యాలా అని చెప్తాను. ఇంకొక మాట ఏంటంటారండి, పడుకోవడం అంటే ఏదో కళ్ళు మూసేసి పడుకోవడం అని కాదు, గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడే మన బాడీలో ఉన్నటువంటి ఈ పార్ట్లన్నీ కూడా అవి రెస్ట్ తీసుకుంటాయి, అవి రెస్ట్ తీసుకొని మరుసటి రోజుకి బాగా పనిచేస్తాయి అని చేసి చెప్తాను రండి. ఇది కనుక మనకు అర్థమైనట్టయితే చూసిన వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మనం తిని తిండి సుఖంగా పోయి నిద్ర, ఈ రెండు కూడా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఈ రెండు జాగ్రత్తగా చూసుకుంటే ఇలాగ doctor గారికి వచ్చే అవకాశం అనేది చాలా తక్కువ ఉంటది.